పరిగెట్టు పరిగెట్టు పరిగెట్టే. Hi friends, welcome to my channel Asha Palleturu Pilla vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే సచివాలయంకి వెళ్తున్నాను అన్నమాట. ఒకప్పుడు ఊర్లోనే ఉండేది, ఇప్పుడు మా పాత ఊరికి వెళ్ళిపోయింది కదా. చాలాసార్లు మీకు చూపించాను వీడియోస్లో. ఇప్పుడైతే నేను అక్కడికి వెళ్తున్నా అన్నమాట. ఏదైనా ఒకసారి వదిలేసి వచ్చేసిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళాలంటే ఏదోలా ఉంటుంది కదా. మళ్ళీ ఆ ఊరు వెళ్ళాలంటే మాకు కొద్దిగా భయంగా ఉంటుంది. అప్పుడు చిన్నప్పుడు తిరిగాం కాబట్టి అంత అని తెలీదు. ఇప్పుడు ఎదిగిపోయాం కదా, భయం అనేది కొద్ది కొద్ది తెలుస్తుంది కదా. అందరూ సిటీకి వెళ్తారు, మేమైతే ఉండేదే పల్లెటూరు కొండలో. అంటే ఇంకా సచివాలయంకి ఇంకా కొండలోకి వెళ్ళవలసి వస్తుంది. ఆ సచివాలయం ఒక ఊరికే కాదండి, చాలా ఊర్లకే ఇంకా దూరం నుంచి కూడా వస్తారన్నమాట ఇక్కడ సచివాలయంకి. అంత వర్షం పడినా సరే గోదావరి కాలువ నిండలేదు. మా తోటకి వెళ్తాం కదా, ఇటు అనమాట దారి. అసలు వాటరే లేదు, లైట్గా ఉంది. చాలా బాగుంది కదా. కొత్తగా వచ్చిన వాళ్ళకి ఈ ప్లేస్ ప్రశాంతంగా ఉంటుంది, మాకు మాత్రం భయంగా ఉంటుంది. మేము చదువుకునే స్కూలు పాడుపడ్డ బంగ్లాలా అయిపోయింది. రామాలయం కూడా చాలా అంటే చాలా బాగుండేది. ఇంకా జస్ట్ ఆ రామాలయం పక్కనే మా ఇల్లులు అయితే. ఇది హాస్పిటల్, అది సచివాలయం, దాని అవతల రైతు భరోసా అనమాట. ఇది రామాలయం అనమాట. ఇక్కడ స్కూల్లో చదివేసుకొని ఇక్కడ ఇలా ఆడుకునే వాళ్ళమే. మాకు ఇక్కడ ఇచ్చారు ఇల్లు, కానీ కట్టలే. ఎంత బాగున్నాయో కదా. దొరికితే మనం అస్సలు వదిలేస్తామా, పట్టుకొని ఎలాడతాం కదా. పని అయితే అవ్వలేదు, మేడం రాలేదు ఈరోజు, లీవ్లో ఉన్నారని ఒకరు, వస్తారు అని ఒకరు, అయితే రాలేదన్నమాట. నేను ఉదయం పదింటికి వెళ్ళి పన్నెండు వరకు కూర్చున్నా, రాలేదు. సరే రేపు వద్దామని చెప్పేసి అయితే వచ్చేస్తున్నా. చాలా బాగుంది కదా.
చాలామంది వచ్చారు ఆధార్ చేయించుకోవడానికి. ఇంకా అలా కూర్చోన్నమాట సరదాగా వాళ్ళతో కాసేపు ప్రశాంతంగా. అక్కడ చలి భలే గాలేస్తుంది. ఇదనమాట. ఇంటికైతే వచ్చేసి కాసేపు అయితే పడుకొని అన్నం అదే తినేసి బొబ్బర్లు అయితే వేపుతున్నాను అనమాట. ఇంట్లో పప్పు అయితే అయిపోయింది. అదేనండి అలసందలు అంటారు కదా అవి. అయితే ఇంట్లో పప్పు అయిపోయింది అనుకో, నాన్న సాంబార్ చేస్తాను పప్పు సారు చేస్తాను అన్నప్పుడల్లా బొబ్బరి పప్పేనా అని అడుగుతాడనమాట. అప్పుడప్పుడు పప్పు జావ కూడా వండమంటాడు. మా ఇంట్లో ఇది లేకపోతే పని అవ్వదు. ఏదైనా సడన్గా ఇది ఎక్కువగా చేసేస్తాను అర్జెంటుగా అయితే ఈజీగా ఉడికిపోద్ది. కందిపప్పు అది అయితే త్వరగా ఉడకదు అనమాట. అందుకని చెప్పేసి అయితే అయిపోయిందని చెప్పేసి కష్టపడితేనే ఫలితం దక్కుతుంది అంటారు కదా, నాకైతే సరదా తీరింది. నాలుగు కేజీల పప్పు అయితే వేపి ఇసిరి మళ్ళీ అందుట్లో ఒక కేజీ పచ్చిపప్పు అయితే ఇసిరానమాట. అప్పుడప్పుడు గారెలు అవి వేసుకోవడానికి, బొబ్బట్లు వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి. ఇవన్నీ సరిగేసరికి నాకైతే సరదా తీరేలా ఉంది. ఆల్రెడీ అయితే ఎండకి చెమటలు అయితే పట్టేస్తున్నాయి అన్నమాట. మాది రేకుల షెడ్ వల్ల అసలు ఎండకు ఉండలేము. ఫ్రంట్ కూడా రైల్వే రేక్ అంటారు కదా అది అనమాట. చాలా ఉడికొచ్చేస్తుంది. ఇంట్లోనేమొచ్చి సిమెంట్ రేకు, అది ఇంకా దారుణము. ఇంక ఇంట్లోనే ఉండలేము, బయట ఉండలేము. వర్షం అప్పుడేమో కారిపోతుంది, ఎండప్పుడేమో కాల్చేస్తుంది అనమాట. ఇంకెలా అయితే ఏమైంది, జీవితంలో గడిపిస్తూ ఉంటున్నాము. ఇవి సరిగేసి పప్పు అయితే ఎత్తి పెట్టేసుకొని ఓ పక్కన పెట్టుకోవాలి.
అయితే ఫ్రెండ్స్, అప్లికేషన్ అది అయితే నింపేసి అయితే ఇచ్చాను. బట్ వాళ్ళు ఒక మాట అన్నారన్నమాట, డిలేషన్ అయితే ఉండదమ్మా, అది డెత్ అయితేనే డిలేషన్ ఉంటుంది. డైరెక్ట్గా అక్కడ వాళ్ళ ఊర్లో సచివాలయంకి వెళ్ళి మీ అక్క ఇలా మా ఆయన కార్డులోకి ఎక్కించండి అంటే ఎక్కిస్తారు అనేసి అన్నారన్నమాట. అక్కడ ఏమంటున్నారంటే ఇక్కడ డిలీట్ చేసుకోండి, అక్కడ యాడ్ చేస్తాం అంటున్నారంట. ఇలా ఉంది, ఏదో ఒకటి చేసుకోండి అని చెప్పేసి అయితే చెప్పేసాను అక్కకి బావకినా, వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటారు. ఇదనమాట టూ డేస్ వీడియో. ఓకేనా ఫ్రెండ్స్?